జీవితం సఫలం కావడానికి మనం భగవంతుడిని ఏమి కోరుకోవాలి? ఇది మంచి ప్రశ్న. ఒక సంఘటనలోకి వెళ్ళి దీనికి సమాధానం తెలుసుకుందాం. కంసుని ఆహ్వానంపై అక్రూరుడితో బలరాముడు, కృష్ణుడు రేపల్లె నుండి మధురకు వచ్చాడు. రాజవీధిలో నడుస్తున్నారు. మాలలు కట్టే సుదాముడింటికి వచ్చారు. అతని మాలా సత్కారంతో వారు సంతోషించారు. అప్పుడు శ్రీకృష్ణుడు సుదాముడి భుజంపై చెయ్యి వేసి ఏం కావాలో కోరుకోమని ఆప్యాయంగా అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సాక్షాత్ భగవానుడే అని తెలిసిన సుదాముడు ఏమడిగాడు? మడుల, మాన్యాల, వనాల, భవనాల, వజ్రాల, వైడూర్యాల, అందాల అతివల, అష్టైశ్వర్యాల ఇవేం కోరుకోలేదు. మరేం కోరుకున్నాడు? సదా నీ సేవభాగ్యం ఇలాగే కల్పించు స్వామి, అదే 10,000. తనకంటే తన భక్తులను ప్రేమించేవారంటే భగవంతునికి ప్రీతి. అదుగో అటువంటి స్వామి భక్తులతోనే తాను సహవాసం చేయాలి. అంతేనా? ఎల్లవేళలా సర్వ ప్రాణుల పట్ల తాను దయగలిగి ప్రవర్తించాలి. తాపసులకు, సాధుజనులకు కల్పవృక్షం వంటివాడా, ఇవే నాకు అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాను అని నమస్కరించాడు సుదాముడు. జీవితం సార్థకం కావడానికి ఎవరైనా ఇంతకంటే కోరదగినదేముంటుంది? లోకా సమస్త సుఖినో భవంతు.